మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
నరదృష్టి అనే మాటను మనం తరచుగా వింటూ ఉంటాం. ఇది చాలా ప్రమాదకరం. ఒకరంటే శత్రుత్వం లేదా వారంటే పడకపోవటం వల్ల చూసే చూపులో ఇలా జరిగే అవకాశం ఉంది. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే మనకు ఇష్టం లేని వారికి చెడు చెయ్యాలి అని అనుకుని చూసే చూపు. ఈ కనుదృష్టి నివారణకు వివిధ ప్రాంతాలలో వివిధ రకాలైన నివారణోపాయాలు ఉన్నాయి. వారి వారి సాంప్రదాయం ప్రకారం దృష్టి తీస్తూ ఉంటారు. నరుని కంటికి నల్లరాయి కూడా పగులుతుంది అనేది ఎక్కువగా వింటూ ఉంటాం. అసలు దృష్టి అంటే ఏమిటి? మానవ శరీరంలో నుంచి అనుకూల ప్రతికూల శక్తి విడుదల చేసే అవయవాలు కొన్ని ఉన్నాయి. వాటిల్లో ముఖ్యమైనవి కళ్ళు కూడా ఒకటి. ఇవి వివిధ రకాల విషయ జ్ఞానాన్ని మెదడుకు చేరవేస్తాయి. చూసిన విషయాన్ని అవగాహన చేసుకుని ఆ భావాన్ని తిరిగి మన కళ్ళల్లో ప్రస్ఫుటం చేసే శక్తి వీటికి ఉంది. ఏదైనా వస్తువు చూసినప్పుడు కంటి నుంచి వెళ్ళే ప్రతికూల శక్తి ఎదుటివారి మీద పడుతూ ఉన్నప్పుడు ఆ ప్రభావం వారి మీద పడుతుంది. అదే దృష్టి. నరదృష్టి తగిలిన వారు చాలా నీరసంగా, శారీరక అలసట, తీవ్రమైన తలనొప్పితో బాధపడుతూ ఉంటారు. అనారోగ్య సమస్యలు తలెత్తుతూ ఉన్నాయి. ఇలాంటి నరదృష్టితో బాధపడేవారు ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా చేసినట్లయితే నరదృష్టిని తొలగించుకోవచ్చు అని పండితులు చెప్తున్నారు. మరి ఆ నరదృష్టిని ఎలా తొలగించుకోవాలో ఈరోజు మనం కూడా తెలుసుకుందాం. నరదృష్టి తొలగిపోవాలంటే వారానికి ఒక్కసారి రాళ్ల ఉప్పును తీసుకుని స్నానం చేసే నీటిలో కలిపి స్నానం చేస్తే నరదృష్టి తొలగిపోతుంది. శారీరక అలసట ఉండదు, సోమరితనం పరారవుతుంది, అనారోగ్య సమస్యలు తలెత్తవు. అలాగే వ్యాపారం చేసే చోట కంటి దృష్టి తొలగిపోవాలంటే నిమ్మ పండును సగానికి కోసి మధ్యలో కుంకుమ అద్ది గుమ్మానికి ఇరువైపులా ఉంచితే నరదృష్టి అనేది వెంటనే తొలగిపోతుంది. ఏదైనా amavasya roju ఒక నిమ్మకాయను తీసుకొని రెండు ముక్కలు చేసి ఒక ముక్కకు కుంకుమ అద్ది ఒకవైపు, ఒక కుంకుమకు పసుపు అద్ది గుమ్మానికి ఇంకొక వైపు పెడితే మీ ఇంట్లో దుష్ట శక్తులు, నరదృష్టి ప్రభావం అన్నీ తొలగిపోయి Lakshmi Devi అనుగ్రహం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. ఈ పరిహారాన్ని amavasya roju చెయ్యాలి. ఇంట్లోని వారందరి మీద నరదృష్టి ఉందంటే సాయంత్రం సమయంలో ఇంట్లో సాంబ్రాణి వేసుకోవటం మంచిది. దీనివల్ల నెగిటివ్ ప్రభావం ఉన్నా తొలగిపోతుంది. ఎదుటివారి కంటే కాస్త ముందంజలో ఉన్న వారి కంటే మనకు మంచి ఉద్యోగం ఉన్నా, సొంత ఇల్లు ఉన్నా, ఆర్థికంగా స్థిరపడి ఉన్న మనల్ని చూసి ఎదుటివారికి ద్వేషం, అసూయ, ఓర్వలేకపోవటం వంటివి జరుగుతూ ఉంటాయి.
దిష్టి ప్రభావం వల్ల వ్యక్తి నీరసించిపోతాడు. కొన్నిసార్లు ఏం చేద్దాం అన్నా కలిసి రాకపోవటం వంటి చిన్న చిన్న సమస్యలు ఏర్పడతాయి. అటువంటి సందర్భంలో చికాకులు, గొడవలు జరుగుతాయి. ఇలాంటి సమయంలో కొద్దిగా రాళ్ల ఉప్పును, ఆవాలను తీసుకోవాలి. ఉప్పుకు సర్వదరిద్రాలు పారద్రోలే శక్తి ఉంది కాబట్టి ఒక చేతిలో ఉప్పును తీసుకొని మరో చేతిలో ఆవాలు గుప్పెడు తీసుకోవాలి. ఈ రెండింటిని రెండు చేతుల్లో పట్టుకుని మన మీదగా అపసవ్య దిశలో ఒకటి చేతిని, రెండవ వైపు ఒక చేతిని కుడివైపు త్రిప్పుతూ 3 సార్లు దిష్టి తీయాలి. ఈ విధంగా చేసి దిష్టి తీసిన వాటిని పారే నీటిలో పారవేయాలి. ఇలా చేస్తే ఎవరైతే నరదృష్టితో బాధపడుతున్నారో వారి ప్రభావం మీపై పనిచేయదు అని పండితులు చెప్తున్నారు. మరి మీరు కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా amavasya roju చేసి నరదృష్టి నుంచి విముక్తిని పొంది సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.